హబ్సిగూడ రామాలయం నూతన ధర్మకర్తల మండలి చైర్మన్గా చింతల బాబురావు ఎన్నికయ్యారు. ఆలయ ప్రాంగణంలో ఆయన చైర్మన్గా బాధ్యతలు స్వీకరించారు. అనంతరం ఉప్పల్ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మందమల్ల పరమేశ్వరరెడ్డి, ఆలయ కమిటీ సభ్యులు, మాజీ సభ్యులు, పూజారులు, శ్రేయోభిలాషులు ఆయనను శాలువాతో సత్కరించారు. కమిటీ సభ్యుల సహకారంతో ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని బాబురావు తెలిపారు. తనను చైర్మన్గా ఎన్నుకున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
ఇన్ని సంవత్సరాల నుంచి జరిగినటువంటి ఈ ఆలయ అభివృద్ధిని దృష్టిలో ఉంచుకొని ఇక మీదట ఇంకా ఎంతో అభివృద్ధి చేయాలని ఈ కమిటీ వారికి తెలియజేస్తూ వారికి నా పూర్తి మద్దతు ఉంటుందని, అదేవిధంగా వచ్చినటువంటి భక్తులందరి సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేస్తూ, ఇక ఒక సంవత్సరంలో వీరందరూ కూడా ఇప్పుడు జరిగినటువంటి అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని ఇంకా మనకు భక్తుల సౌకర్యార్థం ఏ కార్యక్రమాలు చేయాలి అనేది దృష్టిలో పెట్టుకొని మనం ఆలయ అభివృద్ధి చేయాలని వీరందరినీ మనస్ఫూర్తిగా కోరుచు, వీరందరికీ కూడా ఆ రామచంద్రుడి యొక్క అనుగ్రహం ఎల్లప్పుడూ ఉండాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. జై శ్రీరామ్.
అదే విషయం చెప్పు క్లారిటీ.
జై శ్రీరామ్ అండి. ఇక్కడ శ్రీ మంకాళి రామ మందిర్ టెంపుల్ నూతన కమిటీ ఈరోజు దానికి నేను చైర్మన్ అయ్యాను. మా ట్రస్ట్ బోర్డు మెంబర్లు అందరూ.